హాయ్ అండి, అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. ఈరోజు మొదటి రోజు బతుకమ్మ పండుగ అండి. ఎంగిలి పువ్వు బతుకమ్మ అంటారు మొదటి రోజుని. ఈరోజు కొన్ని పువ్వులైతే కోద్దామని పైకి వచ్చాను. గోరింట పువ్వులు 2-3 రంగులు అన్నీ ఉన్నాయండి. ఈరోజు ముద్ద గోరింట పూలు అందంగా ఉంటుంది కదా. ఎన్ని పువ్వులు పెట్టినా కూడా ఆ గోరింట పువ్వులు పెట్టిన అందం వేరుంటుందండి. బతుకమ్మకి ఎంతో మనకి రంగురంగులుగా కనిపిస్తేనే కదా బతుకమ్మ అందం వచ్చేది. బంతి పువ్వులు, తంగేడు పువ్వులు, గునుగు పువ్వులు, గోరింట పువ్వులు, కట్ల పువ్వులు, ఇలా అన్ని పువ్వులు కలిపి బతుకమ్మ పేరుస్తాం కదా. ఈరోజైతే ఇంట్లోనే చాలా రంగుల పువ్వులు ఉన్నాయండి. బయట నుంచి తంగేడు పువ్వులు తెచ్చాను. గుమ్మడి పువ్వులు కూడా మా ఇంట్లోనే ఉన్నాయండి. నేను ఈ బతుకమ్మ కోసం అనే ఇవన్నీ వేశాను మొక్కలు. కరెక్ట్గా ఈ టైంకి ప్రతి సంవత్సరము పువ్వులైతే అన్ని పువ్వులు వస్తాయండి. ఇవి cosmos double colour, colour shade అంటే ఫస్ట్ ఫ్లవరు ఎల్లో కలర్లో వస్తుంది, తర్వాత కలర్ అనేది ఇట్లా ఆరెంజ్కి, ఎల్లో అండ్ ఆరెంజ్ రెండు కలర్లు కలిసి ఉంటాయండి ఇట్లా. నా దగ్గర ఇదైతే ఈ కలర్ ఒకటే ఉందండి. ఇవి కూడా కోసుకున్నాను. ఇప్పుడు ఈ కలర్లోనే ఆరెంజ్ కలర్ కూడా ఉన్నాయి. కొంచెం అది మొత్తం ఆరెంజ్ కలర్లోనే ఉంటాయి. నా దగ్గర 3 కలర్లు ఉన్నాయండి కాస్మోస్, ఎల్లో, ఆరెంజ్, ఇంకా ఈ డబుల్ కలరు. ఇవైతే బాగానే పూస్తాయండి. మనము మొక్కలు పెరిగాక చాలా పువ్వులు అనేది మనం తీసుకోవచ్చండి. వీటిని గార్డెన్లో కూడా చాలా అందంగా ఉంటాయి ఇవి. కాకపోతే ప్లేస్ ఉండాలండి. నా కుండీలో కాబట్టి నేను ఇంకా దగ్గర దగ్గర వేశాను అన్ని మొక్కలు. ఇవి రెడ్ కలరు గోరింట పూలు. ఇంకా ఇందులోనే డార్క్ రెడ్, ఆరెంజ్, ఇంకా డబుల్ కలర్ కూడా ఉన్నాయండి. ఈ గోరింట పూలల్లో 3-4 కలర్స్ అయితే ఉన్నాయి. డబుల్ కలర్ ఉన్నాయి, వైట్ కలర్ ఇది. ఇక్కడే ఇంకా పువ్వులన్నీ కోయటానికి ఎండ కొడుతుందండి. నేను అయినా కానీ కోస్తున్నాను. 9ంటికే ఈరోజు బాగా ఎండ వచ్చేసింది. ఇదేమో డార్క్ పింక్ అండి, మెజంతా పింక్ అంటారు కదా.
ఇక్కడ కొన్ని ఆరెంజ్ కలరు ఉన్నాయి. ఇదేమో జినియా అండి. ఇంకా ఎక్కువ కలర్, ఎక్కువ పువ్వులు లేవండి జినియా కలర్లో, వేరే కలర్స్ ఉన్నాయి. అందుకని నేను లాస్ట్ రోజు జినియా కోద్దామని ఉంచాను. అన్నీ లాస్ట్ రోజుకి. ఎక్కువ 9వ రోజే బాగా పువ్వులు అవసరం ఉంటాయండి, పెద్దగా పేరుస్తాము. ఇది కాశీరత్నము, మిగతా చెట్లకు అల్లుకోకుండా ఇలా ఒక్కచోటే ఉండేటట్టు పెట్టానండి. ఈ శంకు పూలు చూసారా, డార్క్ కలర్లో పూసాయి, స్కై బ్లూ. ఇవన్నీ కోసాను. ఇంకా ఈ బుట్టలో సరిపోలేదండి అన్నీ. ఇవన్నీ ఒక చోట వేసేసి ఇంకా అన్ని మాల కట్టేసి సూదితో కుచ్చితే దగ్గరగా వస్తాయండి. గుమ్మడి పూలు కూడా నేను ముందుగానే వేసానండి మొక్క. ఎందుకంటే ప్రతి సంవత్సరము ఈ బతుకమ్మకి గుమ్మడి పువ్వు తప్పనిసరిగా పెడతామన్నమాట. ఇవండి ఈరోజు వచ్చిన పువ్వులు. ఇలా గౌరమ్మని చేసి పసుపు గౌరమ్మని పువ్వులల్లో ఒక ప్లేట్లో పువ్వులు బతుకమ్మలాగా పేర్చేసి పసుపు గౌరమ్మని పెట్టి గారెలు ఇంకా స్వీటు సేమ్యా నైవేద్యం పెట్టి ఇలా చేస్తామండి. ముందు చిన్నగా పేర్చి తర్వాత ఇంకా నైవేద్యం అయిపోయిన తర్వాత పువ్వులన్నీ ఓపికగా తీర్చి పేర్చామండి. మా పుట్టింటి వాళ్ళతో కలిసి ఇంకా ఫ్రెండ్స్తో కూడా కలిసి ఇలా ఈ సంవత్సరం బతుకమ్మ సంబరాలు చేసుకున్నామండి. బంధువులు, ఫ్రెండ్స్ అందరం కలిసి ఆనందంగా జరుపుకునే పండగ బతుకమ్మ పండగ. ఇంకా దుబాయ్లో కూడా మా కొడుకు, కోడలు, మనవరాలు అందరూ అక్కడ కూడా చేశారండి బతుకమ్మ.
పచ్చి పాల వెన్నెల నేలన పారబోసినట్టు పూసెనే గునుగు పూల తోటలు. పచ్చి పసుపు కొమ్ములో పసుపు తీసి రాసి అంటుగా పూసె తంగేడు కొమ్మలు. ఏరంగుల పూలో బతుకమ్మని చీరలు, కోనేటి లోకములో గౌరమ్మని రంగులు, ఎంతటి అందాల మనరానివే, నీ చుట్టూ పూలని చెలికత్తె.